చూస్తున్నారు కదా అసలు ఎంత అందంగా ఉందో. చూసిన వాళ్ళు అసలు మొక్కలంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా ఇది పెంచుకోవాలని చూస్తారనమాట. ఇది నేను తెచ్చి ఒక 2.5 ఇయర్స్ అవుతుంది. అప్పుడు చిన్న సాప్లింగ్ ఓన్లీ రెండే రెండు లీవ్స్ జిఫీ బ్యాగ్లో ఉన్న తేవడం జరిగింది. సో ఇప్పుడు ఈ 2.5 ఇయర్స్లో వాటర్ తప్ప ఇంకేమీ ఈ మొక్కకి ఇవ్వలేదు. దీనికి మాస్టిక్స్ సపోర్ట్ అనేది ఇచ్చుకోగలిగితే చాలా బాగా పెరుగుతుందన్నమాట. మంచి ఇది పేరు చెప్పలేదు కదా, ఇది ఫిలోడెండ్రమ్ మెలనోని అంటారనమాట. సో దీంట్లో పింక్ ప్రిన్సెస్ ఇలా చాలా ఉంటాయి. సో మంచిగా పెంచుకోండి. అండ్ ఒక గ్రీన్ స్పేస్, మొక్కలంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా ఈ మొక్కను పెంచుకుంటారు. ఇవంతా కూడా రూట్సే, మొక్కకి మాస్టిక్ సపోర్ట్ ఇవ్వాలి. ఇదంతా రూట్సే అనమాట మొత్తం. జస్ట్ చెప్తున్నా కదా, 2.5 ఇయర్స్గా ఒకటే చోట ఉంది మొక్క, ఎలాంటి ఎరువులు నేను ఇవ్వలేదు, ఒక్క మా బోర్ వాటర్ మాత్రమే. మేబీ నేను మంచి న్యూట్రియన్స్ ఇచ్చుంటే ఇంకా పెద్దది అయ్యేది ఉండేదేమో. బట్ ఇది పెట్టే ప్లేస్ కూడా చాలా ఎక్కువ అనమాట. సో ఇరికిచ్చి పెట్టడం అవుతుంది. Okay, thank you.